నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. trump అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ఎన్నికైన తర్వాత ఈయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రపంచ దేశాల్లో ఎవరికి కూడా అంతుపట్టకుండా ఉన్నాయి. అయితే ప్రపంచ దేశాల్లో అమెరికా అనేది ఒక ధనిక దేశం, అగ్రరాజ్యంగా వెలుగొందుతూ వస్తూ ఉంది. ఇక్కడ చదువుకోవాలనేది, ఇక్కడ ఉద్యోగం చేయాలన్నా, కొంతమందికి అయితే అమెరికాలో సెటిల్ అవ్వాలనేది ఒక కలగా ఉంటుంది. కేవలం భారతీయులకే కాదు, ప్రపంచ దేశాల్లోని అనేక మందికి అమెరికాలో సెటిల్ అవ్వడం అనేది ఒక డ్రీమ్గా చెప్పుకుంటూ ఉంటారు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి trump ఎన్నికైన తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయాలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. అలాంటి నిర్ణయమే ఇంకోటి ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు. ఇప్పటివరకు ఈబీ ఫైవ్ వీసా, ఈ వీసా ద్వారా అమెరికాలో గ్రీన్ కార్డు పొందాలనుకున్నా, అమెరికాలో శాశ్వత నివాసం ఉండాలనుకున్నా ఈ వీసా ద్వారా వెళ్ళిన వాళ్ళు అప్లై చేసుకుంటూ ఉంటారు. ఇకపై ఈ వీసా ప్లేస్లో కొత్త వీసా తీసుకొస్తున్నాం, గోల్డ్ కార్డ్ వీసా అని అమెరికా అధ్యక్షుడు నిన్న మీడియా సమావేశంలో వెల్లడించారు. దీంతో ఒక్కసారిగా అందరూ షాక్కు గురయ్యారు. అసలేంటి గోల్డ్ కార్డ్ వీసా అంటే, బాగా డబ్బున్న వాళ్ళని అమెరికాకు ఆహ్వానించి అక్కడ పెట్టుబడి అక్కడ పెట్టుబడులు పెట్టే విధంగా ఎంకరేజ్ చేయడమే ఈ గోల్డ్ కార్డ్ వీసా యొక్క ప్రథమ లక్ష్యం. అయితే దీని గురించి trump ఏమంటున్నారంటే, ఇది అప్లై చేయాలంటే దాదాపు ఐదు మిలియన్ డాలర్ల ఆస్తి కలిగి ఉండాలి అమెరికా కరెన్సీ ప్రకారం. మన ఇండియా కరెన్సీ ప్రకారం దాదాపు నలభై మూడు కోట్లు అనమాట. సో నలభై మూడు కోట్లు అంటే సంపన్నులకు మాత్రమే ఈ వీసా అనేది స్పష్టంగా అర్థమవుతుంది. సో సంపన్నులు అమెరికాకి వెళ్ళిన తర్వాత అక్కడ పెట్టుబడులు పెడతారు, మా దేశానికి పన్నులు కడతారు, మా దేశం అభివృద్ధి చెందుతుంది అనేది trump వాదన. సో ఈ ప్రణాళికని తొందరలోనే అమలు చేయబోతున్నాం అని ఆయన నిన్ననే మీడియాతో మాట్లాడుతూ ప్రకటించారు. అయితే ఇప్పటివరకు ఉన్నటువంటి ఈబీ ఫైవ్ వీసా అనేది ఏదైతే ఉందో ఇది పంతొమ్మిది వందల తొంభైలో అప్పటి అమెరికా కాంగ్రెస్ దీన్ని ఆమోదించింది. అయితే ఈ వీసా ద్వారా అనేక మంది అక్రమంగా వెళ్తున్నట్లు, మరికొంతమంది అక్కడ వీసా లేకుండా దొంగ వీసాలు వెళ్తున్నట్లు స్పష్టమవడంతో సో ఎలాగైనా సరే ఇలాంటి వలసల్ని కావచ్చు, ఇలాంటి వీసాల్ని అరికట్టాలనే ఉద్దేశంతో కేవలం సంపన్నులకు మాత్రమే అవకాశం కల్పించాలి. వాళ్ళు అమెరికాకు వచ్చినట్లయితే వాళ్ళు అక్కడ పెట్టుబడులు పెడతారు కాబట్టి అమెరికా బాగా అభివృద్ధి చెందుతుంది అనేది trump వాదన. సో ఈ నేపథ్యంలో బాగా సంపన్నులని ఆహ్వానించడం కోసం ఈ కొత్త వీసా తీసుకొస్తున్నారు, గోల్డ్ కార్డ్ వీసా. ఈ నేపథ్యంలోనే అయితే చాలామంది టెన్షన్ ఏంటంటే, ఇప్పటివరకు ఉన్న మమ్మల్ని అందరినీ తిరిగి వెనక్కి పంపించేస్తారా, ఎలా ఉండబోతుంది అనేది తెలియాల్సి ఉంది. సో ఇప్పటివరకు గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, మరి శాశ్వత అధికారం కోసం అప్లై చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే అంటే అందరినీ అయితే వీళ్ళు వెనక్కి పంపించట్లేదు, కానీ కొన్ని సడలింపుల నేపథ్యంలో ఎలా ఉండబోతున్నది పూర్తిగా తెలియాల్సి ఉంది. మరో రెండు వారాల్లో మేము ఈ ప్రణాళిక ప్రారంభించబోతున్నాం గోల్డ్ కార్డ్ వీసా అని కూడా trump ప్రకటించారు. యాక్చువల్గా అమెరికా ఒకటే కాదు, ప్రపంచం మొత్తం మీద దాదాపు వంద దేశాలకు పైగా ఈ గోల్డ్ కార్డ్ వీసాని ఇస్తున్నాయి. ఆస్ట్రేలియా కావచ్చు, స్పెయిన్, గ్రీస్, ఇటలీ, ఇలా కొన్ని దేశాలు కూడా ఈ గోల్డ్ కార్డ్ వీసాను ఇస్తూ ఉన్నాయి. సో అమెరికా కూడా ఇప్పుడు ఆ సరసన చేరింది. మరి సంపన్నులను తమ దేశానికి ఆహ్వానించి అమెరికాను డెవలప్ చేసుకోవడం లక్ష్యంగా trump అడుగులేస్తున్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుంది.